నాయి బ్రాహ్మణలకు రాజకీయంగా సరైన గుర్తింపు, ప్రాతినిధ్యం కల్పించేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని నాయి బ్రాహ్మణ సేవా సంఘం నాయకులు డిమాండ్ చేశారు. కార్తీక మాసం సందర్భంగా మంగళవారం కర్నూలులోని వెంకన్న బాయి వద్ద నగర నాయి బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో వనభోజన మహోత్సవాన్ని విశేషంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సంఘ నాయకులు మాట్లాడుతూ, నాయి బ్రాహ్మణులు సామాజికంగా, ఆర్థికంగా కష్టాల్లో ఉన్నప్పటికీ పరిశ్రమ, కష్టపడి జీవనోపాధి సాగించే వర్గమని తెలిపారు. ప్రభుత్వం తమ సమస్యలను గుర్తించి ప్రత్యేక అభివృద్ధి పథకాలు రూపొందించాలని కోరారు. సమాజ ఐక్యత, అభివృద్ధి కోసం సంఘం చేపడుతున్న కార్యక్రమాలను మరింత విస్తరించనున్నట్లు నాయకులు తెలిపారు. వనభోజనంలో కుటుంబాలతో కలిసి పెద్ద సంఖ్యలో నాయి బ్రాహ్మణులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
నగర నాయి బ్రాహ్మణ సేవా సంఘం తరఫున ఈరోజు జరుగుతుంది. కార్యకర్తలందరూ కలిసి ఇది 19వ సంవత్సరం కార్తీక వనభోజనం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం అంటే ఎప్పటి నుంచో కష్టపడిన పిల్లలందరికీ ప్రోత్సాహంతో ఈరోజు కార్యవర్గం మన కార్తీక వనభోజనంలో వారి భాగం వల్ల ప్రతిభావంతులైనటువంటి మెడిసిన్ సీటు కానీ, మెడిసిన్ ఇంజనీరింగ్ సీటు కానీ, మరి తర్వాత డిగ్రీలో ఫస్ట్ వచ్చిన వారికి సన్మానంతో పాటు లేడీసు, ముఖ్యంగా ఈరోజు లేడీసు వారి మన ఉసిరిక మాన చెట్టుకు, ఆంజనేయ స్వామికి, ఈశ్వరునికి అందరూ పూజ చేసి అందరూ కలిసి ఈరోజు కుటుంబ సభ్యులతో ఈరోజు భోజన కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి ఆట పోటీలు కూడా ఉంటాయి. ముఖ్యంగా నాయి బ్రాహ్మణ నగర శాసన వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో జరుగుతుంది. దీనికి అందరూ సహకరించిన అందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలుపు.
రోజు 2025 నీట్ ఫలితాలలో మా కమ్యూనిటీకి చెందిన ఇద్దరు అమ్మాయిలు మెడిసిన్ నందు సీట్ సంపాదించడం జరిగింది. అలాగే 10th క్లాస్లో కూడా 585, 583, 584, 575 వరకు దాదాపు 10 మంది నీట్ 10th class విద్యార్థినులు ఉన్నారు. అలాగే 993 నందిత అనే ఒక అమ్మాయి కూడా ఇంటర్మీడియట్లో మా టాప్ ర్యాంక్లో అమ్మాయి మెడిసిన్ ఇంజనీరింగ్ సీట్ సాధించింది. అలాగే ఈ కార్తీక మాస వనభోజనము మేమందరం కూడా మా సొంత ఖర్చులతో మా షాప్ సోదరులందరూ కూడా నాయి బ్రాహ్మణ సోదరులందరూ కూడా కర్నూలు టౌన్లో ఉన్న ప్రతి షాపు సోదరుడు ఈ యొక్క కార్తీక మాస వనభోజనానికి వారి చందాను ఇచ్చి ఈ యొక్క కార్తీక మాస వనభోజనం దిగ్విజయంగా చేయడానికి వారందరి కృషి, మా కార్యవర్గాల కృషి, సభ్యుల కృషి కూడా చాలా ఉంది. సోదర సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఆట పోటీలు కానీ, డ్యాన్స్ ప్రోగ్రాం కానీ, ఒక అమ్మాయి కళా నృత్యం చేస్తారు ఇప్పుడు, ఆమె కూడా వచ్చింది. ఇంకొకటి, ప్రతి 10th క్లాస్లో, ఇంటర్లో ప్రతి ఒక్కరు మార్కులు వచ్చిన వాళ్ళకు గైడెన్స్, బుక్స్, బ్యాగ్స్ అందరికీ అందజేస్తున్నాము. కానీ ఈ ప్రతి సంవత్సరం జరుపుకునే దానికన్నా ఈసారి చాలా భారీ ఎత్తున చేస్తున్నాము. కనుక
ఈరోజు నాయీ బ్రాహ్మణ చైతన్యమై ఈరోజు మేము కార్తీక మాస వనభోజనం 19వ తేదీ జరుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరము మేము ఒక పండగ మాదిరి కుల సభ్యులం అందరం కలిసి ఒక ఉసిరి చెట్టు కింద కూర్చొని అందరము వనభోజనం చేసుకుంటూ మా కుల సభ్యులందరూ కలుసుకొని మా కార్యవర్గము, కార్యకర్తలు, షాపులు యజమానులు అందరూ ఈరోజు మాకు అందరూ చేదోడువాదుగా ఉండి అందరూ కూర్చొని ఈరోజు ఒక మా పండగ మాదిరి జరుపుకుంటాం. కార్తీక మాసం 10th, ఇంటర్మీడియట్లో మంచి ర్యాంకులు, దాని తర్వాత ఎంబీబీఎస్లో సీట్లు వచ్చిన వాళ్ళ ప్రైజులు, గిఫ్టులు ఇస్తూ వాళ్ళకి సన్మానం చేయడం జరుగుతుంది. నేను టౌన్ సెక్రటరీ, నాయి బ్రాహ్మణ సేవా సంఘం, మల్లికార్జున.